పడుతున్నాం. ఏదేమైనప్పటికీ కూడా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇది ఇప్పటి నినాదం కాదు. నేను విద్యార్థి నాయకుడుకున్నప్పుడు దాదాపు 40 సంవత్సరాల నుండి ఆరాట పడుతున్నారు వరంగల్ నగర ప్రజలు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావాలని చెప్పి 1985 నుండి సుదీర్ఘంగా పోరాటాలు చేస్తున్నటువంటి గడ్డ ఓరుగల్లు గడ్డ. ఇంతకుముందు వినయ్ భాస్కర్ గారు చెప్పినట్టు ఇది మళ్ళీ ఉవ్వెత్తున ఎలా తెలంగాణ ప్రజలు పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. దాంట్లో భాగంగానే ఇలా కాజీపేట రైల్వే స్టేషన్ ముందు ఈ మహాధర్నా ఇంతమంది ఇలా యువకులు, ఆడబిడ్డలు, తెలంగాణ బిడ్డలందరూ వచ్చి కూడా ఇలా పోరాటం చేయడానికి సన్నద్ధం అవుతున్నాము. పార్లమెంటు బడ్జెట్ కేవలం ప్రవేశపెట్టిండ్రు, చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు 16 మంది పార్లమెంట్ లో రోజు నిత్యం కొట్లాడాలి. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ కడియం శ్రీహరి గారు కూడా అప్పుడు ఎంపీ, మేము కొట్లాడినాం. ఇలా All India Institute of Medical Sciences తీసుకొచ్చినాం బీబీ నగర్కి. ఒంటి కాలు పైన నిలబడ్డాం పార్లమెంట్ లో, గంట సేపు నిలబడ్డాం లోక్సభలో, ఇలా సాధించినాం. అట్లా కొట్లాడాలి. బీజేపీ ఎంపీలు 8 మంది, కాంగ్రెస్ ఎంపీలు 8 మంది. రేపు చర్చ జరుగుతున్నప్పుడు స్పీకర్ దగ్గరికి వెళ్లి వెలులో కూర్చొని మేము కింద కూర్చునేది, స్పీకర్ ముందు కింద కూర్చునేది కొట్లాడినాం, మేము సాధించుకున్నాం. ఇలా జాతీయ రహదారులు కానీ, ఇలా అనుమతులు, గోదావరి నది పైన ప్రాజెక్టు అనుమతులు కానీ, చాలా విషయాలపైన కొట్లాడినాం. అడగంది అవ్వైనా బువ్వ పెట్టదు. కాబట్టి 8 మంది పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ వాళ్ళు 8 మంది, బీజేపీ వాళ్ళు 8 మంది. ఈ వచ్చే 10 రోజులు పార్లమెంటు 13వ తారీఖు ఆగస్టు వరకు నడుస్తుంది. ఈ బడ్జెట్ చివరి రోజు పాస్ అవుతుంది. అప్పటి వరకు కొట్లాడొచ్చు. ప్రధానమంత్రి మెడలు వంచి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ, ఇవి రెండు నేను చేస్తా అని హామీ ఇచ్చేంత వరకు ఈ 16 మంది ఎంపీలు కుర్చీలో కూర్చోవద్దు, పార్లమెంట్ల కింద కూర్చోవాలి, కొట్లాడాలి, స్పీకర్ దగ్గర ఉండి కొట్లాడాలి. నేను ఒక 10 సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా చాలా సంవత్సరాలు పోరాటం చేసినాం పార్లమెంట్ లో.
కాబట్టి నేను చెప్తున్నాను, ఆ విధంగా పోరాటం చెయ్యండి. ఇక్కడ కాజీపేటలో ఇంతమంది ఇలా ఇదే నినాదంతో మేము సూచన చేస్తున్నాం. ఈ బీజేపీ ఎంపీలు 8 మంది, కాంగ్రెస్ ఎంపీలు 8 మంది, మంత్రులు ఇద్దరు ఉన్నారు. మంత్రులు కూడా రావచ్చు, వెల్లోకి వచ్చి కూడా కొట్లాడొచ్చు. తీసేస్తే మంత్రి పదవులు తీసేస్తారు, పొడగొట్టుకోరు, ఏం కాదు. తెలంగాణ కోసం, ఇలా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కోసం, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కోసం కొట్లాడాలని చెప్పి నేను మరి తెలంగాణ ప్రజల తరఫున వారిని కోరుతున్నాను. జై తెలంగాణ.